ఒక కలను కని ఆ కలను నిజం చేసుకోవడానికి అణువణువు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ కల నెరవేరి మన ముందుకొచ్చి నిల్చుంటుంది. అలాంటి కలలు మోసుకొచ్చిన చాలామంది కథలు మనం ఎన్నో కళ్ళారా చూశాం, విన్నాం. ముఖ్యంగా సినిమా పరిశ్రమలో అయితే ఇటువంటి కథలు, కలలు కో కొలలు. ఎంతోమంది కలలు కన్నారు, వాటిని నెరవేర్చుకున్నారు. అయితే అదంతా ఎవరి కల కన్నారో వారి కోసం మాత్రమే. ఈ కల మాత్రం చాలా ప్రత్యేకమైన కల. ఓ స్నేహితుడి టాలెంట్ని గమనించి అతను ఎలాగైనా అందలం ఎక్కాలని ఇరవై నాలుగు గంటలు తన స్నేహితుని గురించే ఆలోచించే స్నేహశీలి కథ, కళ ఇది. చదువు పూర్తి చేసుకుని నటునిగా తన టాలెంట్ను ప్రూవ్ చేసుకోవాలని మద్రాసు వెళ్ళిన స్నేహితునికి అవకాశం రావాలని ఎప్పుడూ ఆలోచించేవాడు. స్నేహితునితో ఉత్తర ప్రత్యుత్తరాలు నడుస్తూనే ఉండేవి. కొంతకాలం తర్వాత స్నేహితుని కోసం హైదరాబాద్ బస్ ఎక్కేశాడు. ఏం చేయాలో తెలీదు, ఎలా చేయాలో అస్సలు తెలీదు. సినిమా ఇండస్ట్రీలో ఎలాగైనా తనకు స్థానం ఉండాలని వెళ్ళిన ఏ మనిషికైనా తాను అందలం ఎక్కాలని, స్వతహాగా తాను ఎదగాలని కోరికుంటుంది. అది మానవ సహజం. కానీ టాలెంట్ ఉన్న తన స్నేహితుణ్ణి గెలిపించి సింహాసనం ఎక్కించి, ఆ సింహాసనం ఎక్కింది, దానిమీద కూర్చుంది నా స్నేహితుడు ఎస్వి కృష్ణారెడ్డి అని గట్టిగా అరిచి చెప్పాలనుకున్నారు. అదే సింహాసనం పక్కన తాను ఒద్దిగగా నవ్వుతూ కూర్చున్నాడు. ఇదంతా కలలో అనుకున్నది. తన స్నేహితుణ్ణి చూస్తూ, నువ్వు కలలు కంటూ ఉండు, ఆ కలల సౌధాన్ని ఎలా నిర్మించాలో నేనాలోచిస్తానంటూ హైదరాబాద్ బస్సెక్కాడు. తనకు సొంత లక్ష్యం అంటూ ఏమీ లేదు. ఏం ఆలోచించినా, ఏ పని చేసినా నా కోసం అని ఎప్పుడూ అనుకోలేదు. ఇది మా కోసం అనుకునేవాడాయన. ఏ స్వార్థం లేని కోరిక కాబట్టే చేసిన ప్రతి పనిలో విజయం నడుచుకుంటూ ఎదురొచ్చేది. ఇదంతా ఎవరి గురించి అనుకుంటున్నారా? మనీషా ఫిలిమ్స్ అధినేతల్లో ఒకరైన ఫేమస్ నిర్మాత కొవ్వూరి అచ్చిరెడ్డి గారి గురించి. ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన ఎన్నో సినిమాలకు నాణ్యమైన నిర్మాణ బాధ్యతలు చేపట్టిన కె అచ్చిరెడ్డి గారి కథండి. సినిమా పరిశ్రమలోని అందరూ వీళ్ళిద్దరిలో ఒకరిని చూడగానే తెలియకుండానే మనందరి కళ్ళు రెండో వ్యక్తి ఎక్కడా అని వెతుకుతూ ఉంటాయి. అదేనండి మన బాపు రమణ గారిలాగా, ఒక నాగిరెడ్డి చక్రపాణి గారిలాగా, ఒక ఎస్వి కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు. అలా మనందరం వెతుకుతున్నామంటేనే వారిద్దరి స్నేహం ఎంత గొప్పదో ఇట్టే తెలిసిపోతుంది. వారి స్నేహాన్ని చెప్పడానికి మాటలు సరిపోవు. అంతటి గొప్ప స్నేహం గురించి ఏమని చెప్పాలి? రాముని వెంట నడిచిన లక్ష్మణుడిలాగానే సోదరభావంతో జీవితకాలం ఉన్నాడని చెప్పాలా? కృష్ణుడి మాటలు వింటూ తనను తాను మరచిన అర్జునుడని చెప్పాలా? మోడర్న్ ప్రపంచంలో వారికి, వారి స్నేహానికి మనమే పేరు పెడితే ఆ జంట స్నేహితులకి ఏమని పేరు పెడదాం? మీరే ఆలోచించి చెప్పండి.